Hi friends, welcome to Indu farmer. ఈరోజు మా ఫ్రెండు వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి పావురాల్ని మీకు చూపించాలనుకుంటున్నానండి. చాలా అందంగా ఉన్నాయి, రకరకాల కలర్స్ ఉన్నాయండి. ఈ వీడియో ద్వారా మీ అందరికీ ఆ పావురాల్ని చూపించాలని అనుకుంటున్నాను. మరి చూడండి, ఇవి చూడండి ఎంత అందంగా ఉన్నాయో కదా. గ్రే కలర్ అండి ఇవన్నీ, ఇవి బ్లాక్ కలరు, చాలా అందంగా ఉన్నాయి. చూడండి ఎంత బాగా అందంగా ఉన్నాయో, చాలా బాగున్నాయండి. ఇవి బోన్లో ఉన్నాయి, గ్రే కలరు, బ్లాక్ కలరు. ఇవి ఎగ్స్ కూడా పెట్టి పిల్లల్ని చేసినాయండి. గుడ్లు కూడా మీకు చూపిస్తాను చూడండి. వైట్ కలరు పిల్లల్ని చేసినాయి ఇలా గుడ్ల మీద ఉండి పొదుగుతూ ఉంటాయండి. అప్పుడు మనకి గుడ్లు నుంచి పిల్లలు వస్తాయి. చూడండి ఎంత బాగా గుడ్ల మీద కూర్చుందో. చాలా రకాలు ఉన్నాయండి వాళ్ళ ఇంట్లో, ఎంతో అందంగా ఉన్నాయి. చూడటానికి చాలా ముచ్చటేసింది ఆ పావురాలను చూస్తుంటే, చాలా అందంగా ఉన్నాయండి. మరి ఈ పావురాలు మీకు నచ్చినాయా అండి? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోతోటి మళ్ళీ మనందరం కలుద్దామా? ఓకేనా ఫ్రెండ్స్, thank you, bye.